నమస్తే అండి, ఏంటండి ఏ సమస్య కోసం వచ్చారు ప్రజావాణికి?
నమస్తే. ఇది కాప్రాలో ఏడు వందల మూడు ప్లాట్లు మేము పంతొమ్మిది వందల ఎనభై మూడులో కొనుక్కున్నవి. అవి మన ప్రేమ్ సాగర్ గారు ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే కాంగ్రెస్కి, ఆయన కబ్జాలోకి, కబ్జా కాదు, ఆయన కంట్రోల్ చేస్తున్నారు. ఆయనను ఆయన సొత్తు చేసుకోవాల.
అంటే ఆయన సొత్తు చేసుకున్నారు,
అఫీష్ మేము కోర్టుల్లోనూ అన్ని చోట్లలో మేము గెలిచాం, కానీ ఓన్లీ కండబలంతో గూండాలతోటి పెట్టి మమ్మల్ని ఎవరిని రానియకుండా మాకు కోర్టులో వచ్చిన ఏవైతే ఉన్నాయో రిలీఫ్స్ వాటిని కూడా మేము అనుభవించకుండా చేస్తున్నారు వారు.
బెదిరింపు. ఓకే.
ఈ ఇది టోటల్గా ఏడు వందల మూడులో నూట యాభై ప్లాట్లు ఆయన రెండు రెండు వేల మూడులోనో రెండు వేల నాలుగులోనో వివిధ మనుషుల నుంచి కొనుక్కున్నారు వారు. వారికి అంతవరకు హక్కు ఉంటుంది, మిగతా హక్కు కూడా వారికి కావాలని వారు మమ్మల్ని భయభ్రాంతులకు లోన్ చేసి గూండాలను పెట్టి మేము అక్కడికి వెళ్ళలేము. అక్కడికి ఏదైనా వెళ్ళాలంటే పోలీసులు వస్తారు. మేము పోలీసుల దగ్గరికి వెళ్తే వాళ్ళు పాలకపక్షం ఎమ్మెల్యే కాబట్టి భయపడుతున్నారు. రేవంత్ రెడ్డి గారి దగ్గరికి ఇప్పుడు ఐదు సార్లు వచ్చాం మేము. ఇప్పుడు యాసిడ్ టెస్ట్ లాగా ఉంది వారికి, ఎందుకంటే వారి గవర్నమెంట్ని మేము అది చేసే అది కాదు, ఆరు నెలలే అయింది వారు వచ్చి, కానీ వారు కూడా సందేహపడుతున్నారు, ఆయన ఓన్ ఎమ్మెల్యే కదా. కానీ ఈ ప్రజా ఇక్కడికి ఊరుకోరు. ఇక్కడి నుంచి మేము చలో ఢిల్లీకి కూడా వెళ్తాం. ఇక్కడ అన్నయ్య గారు భోజనం పెట్టకపోతే అమ్మగారి దగ్గరికి, మేడం సోనియా గారి దగ్గరికి వెళ్ళైనా మేము మా వాయిస్ వినిపిస్తాం, మాకు న్యాయం జరుగుతుందని పూర్తి మాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. వారిని మేము, వారు కూడా ఆలోచిస్తున్నారు, ఎందుకంటే ఆయన పాలకవర్గం ఎమ్మెల్యే కదా. కాబట్టి ఆయన అదే నువ్వు ప్రతిపక్ష ఎమ్మెల్యే అయితే ఇప్పుడు ఎప్పుడో సాల్వ్ అయిపోయేది, కానీ ఇప్పుడు సాల్వ్ చేయడంలోనే వీరి యొక్క విశిష్టత బయటపడుతుంది.
కానీ కోర్టు స్టేలో మీరు గెలిచిన తర్వాత కూడా ఎమ్మెల్యే దగ్గర నుంచి ఇటువంటి ఎదుర్కొంటున్నారు మీరు. సో దీనికి ముఖ్య కారణం ఏంటిదండి?
ఎలా ఎదుర్కొంటున్నామంటే ఇప్పుడు మొత్తం పాలక వర్గంలో ఉన్న పోలీసు నుంచే ఈ ఆ కోర్టులు ఏవైతే ఇచ్చే రిలీఫ్స్ అవి పాటించబడాలి. వాళ్ళు వాళ్ళ వైపు ఉన్నారు, మేము వెళ్తే మీరు వెళ్ళిపోండి అంటున్నారు.
గవర్నమెంట్ వాళ్ళ వైపు ఉంది కాబట్టి.
గవర్నమెంట్ వాళ్ళ వైపు ఉంది, మేము గట్టిగా చేయాలి. వాళ్ళ అమ్మ వాళ్ళ కోడలు ఐఏఎస్ ప్రేమ్ సాగర్ గారు చిరాన్ ఫోర్ట్ ఎక్స్ ఓనర్ ఉండేవారు. ఆయన ఆ క్లబ్ నడిపించారు. అక్కడి నుంచి ఉబ్బడి ముబ్బడిగా డబ్బులు సంపాదించుకున్నారు. సంపాదించుకొని మా అందరి డబ్బు ఎందుకండి ఇప్పుడు వారికి? ఆయన చక్కగా కోట్లల్లో ఉన్నాడు, ఆయన ఎమ్మెల్యే అయ్యారు. ఇప్పటికీ ఆయనకి ఒక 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 క్రోధంతో ఒక మా అందరి మీద గెలుపు ఓటమిలు అనుకుంటున్నాడు, కానీ మా జీవితాలు అనుకోవట్లేదు. మేము నిరాహార దీక్ష చేయడానికి కూడా అందరం కూడా మేము మాట్లాడుకున్నాం. వీరు న్యాయం చేయకపోతే, ఒకవేళ వారి లిమిటేషన్స్ తోటి ఏం లిమిటేషన్స్ ఉన్నాయో మాకు తెలియదు, మేము నిరాహార దీక్ష చేయడము, ఢిల్లీకి వెళ్ళడము, మేడం ఇంకా ఇంకా హై లెవెల్కి వెళ్తాం. ఎందుకంటే వీరు వన్ ఆఫ్ the చైన్లో ఒక లింకు మన ముఖ్యమంత్రి గారు.
అవును,
పైన ఉన్న దాకా మేము వెళ్ళి ఢిల్లీ దానిలో అన్నా కూర్చుంటాం, పార్లమెంట్లో అయినా, కానీ మా హక్కులు మేము సాధించుకుంటాం. మేము ఓడిపోం, చావుకు భయపడం, రౌడీలకు భయపడం, దేనికి భయపడం. ఇంతమంది మేము ఆరు వందల ప్లాట్ ఓనర్లు అండి. అందరం కష్టపడి బస్సులలో వెళ్ళి డబ్బు సంపాదించుకొని కొనుక్కున్నదండి. ఈరోజు ఆయన లాక్కుంటే ఎలాగండి?